అత్తమ్మ, ఈరోజు సాయంత్రం సినిమాకి వెళ్దాం, వస్తారా?
ఆ ఇదేంటబ్బా నా కోడలు ఇంత ప్రేమగా నన్ను సినిమాకి రమ్మని పిలుస్తుంది. అయితే ఖచ్చితంగా ఇదేదో ప్లాన్ వేసే ఉంటుంది. దీని ప్లాన్ దీనికి తిప్పి కొట్టాలంటే ఖచ్చితంగా నేనైతే సినిమాకి మాత్రం వెళ్ళకూడదు.
ఆ ఇప్పుడు నేను రాలేను లేవే, నాకంత సినిమా చూడాలని కూడా ఏం లేదు. అయితే సరే అత్తమ్మ, మీ ఇష్టం. సాయంత్రం నేను మీ అబ్బాయి మూవీకి వెళ్ళొస్తాం, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, సరేనా?
ఏంటో అనుకున్నా, నా కోడలు మామూలుది కాదురా దేవుడా.
అయినా ఈ ప్రపంచంలో మగవాళ్లే లేనట్టు, నీకెక్కడా ఎవరూ దొరకనట్టు నా కొడుకునే ఎందుకు చేసుకున్నావే? ఓ అదా అత్తమ్మ, పెళ్లి కాకముందు ఒకసారి మీ అబ్బాయిని గిన్నెలు కడుగుతూ ఉంటే చూశాను. ఇంకొకసారి ఏమో మేడ మీద బట్టలు ఆరేస్తుంటే కూడా చూశాను. అందుకే బాగా నచ్చి పెళ్లి చేసుకున్నాను.
ఓ అబ్బో, ఏమి సిగ్గుపడిపోతుందో, చూడలేక చచ్చిపోతున్నారా దేవుడా.
<laughs> No, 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 no. <laughs>
అత్తమ్మ అత్తమ్మ, పక్కింటి లక్ష్మి ఆంటీ వాళ్ళ కొడుకు కారు కొన్నాడంట. మీ అబ్బాయి కూడా చెప్పొచ్చు కదా కారు కొందామని. ఆ లక్ష్మి ఆంటీ కొడుకు ఆల్రెడీ ఇంకొక అమ్మాయిని మెయింటైన్ చేస్తున్నాడంట. మరి నా కొడుకుని కూడా చేయమంటావా? హ్మ్.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టి.